ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమ, మన ప్రభువును ప్రియరక్షకుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు నామములో చేరివచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియచేస్తున్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని వారులారా, మరి ఆ పోయిన వారము మనము మాట్లాడుతున్నట్టుగానే ఆ మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఉపమానంలో ఉన్నటువంటి సారాంశాన్ని మనం పోయిన ఆదివారము మనం మాట్లాడుకున్నాం, ఆలోచించాము. పోయిన ఆరో పోయిన ఆదివారము మాట్లాడినటువంటి అంశము మనందరికీ తెలుసు. పెండ్లి విందుకు పిలువబడిన వారు ఎవరు అనే అంశాన్ని మనం మాట్లాడుకున్నాం. ఆ పెండ్లి విందులో ఆ పెండ్లి విందుకు పిలువబడినటువంటి వారిలో పెండ్లి విందుకు పిలువబడినటువంటి వారిలో అక్కడ మనం దాన్ని ఆ రోజు మనం మాట్లాడినటువంటి మాట, ఆ పెండ్లి విందుకు పిలువబడినటువంటి వారు అని మనం ఆలోచిస్తున్నప్పుడు ఎవరు ఆ పెండ్లి విందుకు, ఎవరికి పెండ్లి, ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారు ఎవరు, ఎవరు పిలిచారు, ఎవరిది పెళ్ళి, ఆ పెళ్లి యజమానుడు ఎవరు అనేటువంటి విషయాలు మనం ఆలోచించాం. ప్రియులారా, ఆ మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో మనం మాట్లాడుతున్నట్టుగా అక్కడ ఒక రాజు పెళ్లి చేస్తున్నాడు తన కుమారునికి. ఆ రాజు ఎవరు అంటే మనం పరలోకపు తండ్రి అని కీర్తన ఇరవై నాలుగు పదో వచనంలో చూసాం. తన కుమారుడు ఎవరు అన్నప్పుడు కుమారుడు అనగానే ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనం చూసాం. పెళ్లి కుమార్తె ఎవరు, ఆ కుమారునికి పెళ్లి అంటే మరి పెళ్లి కుమార్తె ఎవరు అంటే ఆ పెళ్లి కుమార్తె వధువు సంఘం అని మనము చూసాము. మరి పెళ్లి విందుకు పిలువబడిన వాళ్ళు, పిలువమని పిలువబడిన వారు ఎవరు అంటే ఇజ్రాయేలీలు అని చెప్పాం. తర్వాత ఆ అన్యులు అని తర్వాత చెప్పాం. దానికి మరి ఎవరు ఎవరు వెళ్ళి పిలిచారు అంటే తన దాసులను పంపాడు అని మనం నాలుగు ఇరవై రెండు నాలుగు వచనం చూసాం. మరి తన దాసులను పంపాడు, తన దాసులను పంపి అనేక మందిని అంటే ఆ ఇశ్రాయేలును పిలిచాడు. తన దాసులు అనగా రెండు రకాల దాసులు చెప్పాడు. ఒకటి తన దాసులు అన్నాడు, తర్వాత వేరే దాసులు అన్నాడు. పాత నిబంధనలో ప్రవక్తలు అని చెప్పాం, తర్వాత క్రొత్త నిబంధనలో అపోస్తులు అని కూడా చెప్పాం. ఇక్కడ తర్వాత ఆ ఆ జనాలు, ఆ ప్రజలు రాక ఒక్కొక్కరు ఒక్కొక్క పని, అంటే ఒకడు ఎద్దులు కొన్నాడని రాలేకపోయాడు, మరొకడు పొలం కొన్నాడని రాలేకపోయాడు, మరొకరు వివాహం చేసుకున్నానని రాలేకపోయారు. తర్వాత రాజుకు కోపం వచ్చి వారిని వారిని రాజుకు కోపం వచ్చి వారిని వారిని పిలి తన దాసులకు తన సైన్యానికి చెప్పి ఆ ఊరిని వారిని తగలబెట్టినట్టుగా మనం చూస్తున్నాం.
అంటే ఇవన్నీ విషయాలు పోయిన వారంలో మనం మాట్లాడుకున్నాం. ప్రియ బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకంగా మరొక విషయాన్ని కూడా మనం ఆలోచిస్తున్నాం. ఆ రోజు ఆ ఆ దాసులు తన దాసులను వెళ్ళి ఇదిగో వీధులలోనికి, రాజు వీధులలోనికి పిలిపించి అనేక మంది గుడ్డి వారిని, కుంటి వారిని పిలిపించి ఇదిగో నా విందుశాల నిండాలి అనేటువంటి ఆలోచనతో ఆ రాజు చెప్పాడు. ఆ వారు వెళ్ళి అందరిని పిలిచారు. పిలిచి ఆయన అన్నట్టుగానే అందరిని పిలుచుకొచ్చి తన విందుశాల అంతా నింపేటట్టుగా చేశాడు. అందులో ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుతున్నటువంటి ఆ ఇరవై రెండో అధ్యాయము మనం పదకొండవ వచనం నుండి మనం చూస్తున్నాం. ఈరోజు ఈరోజు మనం మాట్లాడుతున్నటువంటి వా వాక్యాంశం ఏమిటంటే ఇరవై రెండో అధ్యాయము పదకొండవ వచనంలో రాజు కూర్చున్న వారిని, అంటే వచ్చారు, అనేక మంది వచ్చారు. ఆ రాజు భోజనానికి కూర్చున్నటువంటి వారిని చూడ లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చినప్పుడు అందులో ఒక వ్యక్తికి అక్కడ పదకొండవ వచనం, రాజు కూర్చున్న వారిలో చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి అని మనం చూస్తున్నాం. అంటే ప్రియులారా, ఈరోజు గుర్తుపెట్టుకోండి, గొర్రె పిల్ల గొర్రె పిల్ల పెండ్లి విందులో పెండ్లి వస్త్రము లేనివారు అనగా ఏమిటి? గొర్రె పిల్ల పెండ్లి విందులో పెండ్లి వస్త్రము లేనివారు అనగా ఏమిటి? పెండ్లి వస్త్రము అనగా ఏమిటి అనే ఆలోచనతో ఈరోజు మనం ఆలోచిస్తాం. రాజు వెళ్ళి చూసినప్పుడు ఒక వ్యక్తి కనిపించాడట. ఎవరు? ఏ ఏ ఏ ఎలా కనిపించాడు అంటే పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకరిని చూచి, ఇరవై రెండవ పన్నెండవ వచనం, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగో వచ్చితివని అక్కడ వాణ్ణి వాణ్ణి అడుగగా వాడు మౌని అయి ఉండెను. ఇరవై పదమూడవ వచనంలో అంతటి రాజు వీణ్ణి వాడు వీణ్ణి కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా వినాలి. ఏమిటి ఈ విషయం అంటే, రాజు పెళ్లి చేస్తున్నాడు తన కుమారునికి. రాజు తన కుమారునికి పెళ్లి చేస్తున్నాడు. ఆ కుమారుని వివాహంలో కుమారుని వివాహంలో అనేక మంది భోజనాలకు వచ్చారు. ఆ భోజనాలకు వచ్చే వారికి వారు ఇచ్చినటువంటి వారు ఇచ్చినటువంటి ఆ భోజనాలకు వచ్చేటువంటి వారికి దేవుడు సారీ రాజు పెళ్లి వస్త్రాలు ఇచ్చాడు. ఆ పెళ్లి వస్త్రాలు ఒక అందరికీ పెళ్లి వస్త్రాలు ఉన్నాయి, కానీ ఒకరికి మాత్రం పెళ్లి వస్త్రాలు లేవు. ఇక్కడ మనం ఆలోచించాలి. ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచించి ఆగి ఆలోచించవలసిన అవసరమై ఉన్నది. ఇక్కడ ఎందుకు ఆలోచించాలి అంటున్నాను అంటే, ప్రియులారా, ఒకటి గమనించండి. ఇక్కడ రాజు అనగా దేవుడు.
కుమారుని వివాహం అనగా యేసుక్రీస్తు ప్రభువారు, పెళ్లి కుమార్తె అనగా సంఘము, అక్కడ దాసులు పంపిరనగా ప్రవక్తలు లేదా అపోస్తలులు. ఎవరిని పిలిచాడు అంటే అక్కడ ఇశ్రాయేలును పిలిచాడు, వాళ్ళు తిరస్కరించారు. తర్వాత ఈరోజు మరొక అనేకులు ఆ రాజు వీధులలోనికి వెళ్ళి తీసుకురంటే అన్యజనులకు అవకాశం వచ్చింది. ఇక్కడ ఈ వివాహం ఎక్కడ జరుగుతుంది అనేది ఇక్కడ ప్రశ్న. ఈ వివాహము ఎక్కడ జరుగుతుంది అంటే, ఈ ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అని ఆలోచిస్తే ఈ ఈ వివాహము జరుగుతున్నది ఎక్కడ? ఇది మధ్యాకాశంలో జరుగుతుంది. మధ్యాకాశంలో జరుగుతుంది. మధ్యాకాశంలో ఈ వివాహం జరుగునై ఉన్నది. ఎప్పుడు జరుగుతుంది అంటే సంఘము ఎత్తబడిన తర్వాత, సంఘము ఎత్తబడిన తర్వాత మధ్యాకాశంలో వివాహము జరుగునై ఉన్నది. ఎలాగూ అంటే ఉదాహరణ చెప్తున్నాను, ప్రియులారా గమనించండి. ఉదాహరణ, మనము ఎప్పుడు జరుగుతుంది అనే ఆ ఆలోచనను మనం చేస్తున్నప్పుడు మధ్యాకాశంలో జరుగుతుంది అని మనం చెప్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మత్తయి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మనం చూస్తున్నప్పుడు అక్కడ అక్కడ పది మంది కన్యకలు ఉన్నారు. పది మంది కన్యకలు ఉన్నారు. ఆ పది మంది కన్యకలలో ఐదు మంది ఎత్తబడతారు, ఐదు మంది విడవబడతారు. ఎవరు ఎత్తబడతారు అంటే సిద్ధపడిన వారు ఎత్తబడతారు. ఏ ఎవరు ఎక్కడ సిద్ధపడ్డారు అంటే ప్రభు రాకడి కొరకు సిద్ధపడ్డారు. ప్రభు రాకడి కొరకు ఎలా సిద్ధపడ్డారు అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ సిద్ధముగా ఉన్నారు ప్రభు రాకడి కొరకు. అంటే ప్రభు నమ్మారు, ప్రభు పిలుపుకు లోబడ్డారు, నమ్మి బాప్టిజం తీసుకున్నారు, బాప్టిజం ప్రభు బలలో చేవేశారు. వాళ్ళు ప్రభు రాకడకు సిద్ధంగా ఉన్నారు. వీరు ఆ ఐదు మంది ఎత్తబడ్డారు. పెండ్లి కుమారుని శబ్దం వినగానే వారు ఆ ఎత్తబడ్డారు. ఎత్తబడిన వారు ఆ అక్కడ మధ్యాకాశంలో ఉన్నారు. ప్రియులారా, ఈ మధ్యాకాశంలో అక్కడ కుమారుని యొక్క వివాహం, పెళ్లి కుమారుని యొక్క వివాహం జరగబోతుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఒకసారి ఆలోచిస్తే, మరొకసారి ఆలోచిస్తే, ఇక్కడ ఈ కుమారుని యొక్క వివాహంలో, ఈ కుమారుని యొక్క వివాహానికి వచ్చిన వారిలో, ఈ కుమారుని యొక్క వివాహమునకు వచ్చినటువంటి వారిలో ఆ రాజు లేదా ఏ ఆ రాజు లేదా దేవుడు చూశాడట. ఏం చూశాడంట? చూడు, భోజనానికి వచ్చినటువంటి ఆ గొర్రె పిల్ల విందు విందు పెళ్లి విందుకు వచ్చినటువంటి వారిలో చూ చూడ్డానికి ఎంతమంది వచ్చారు ఏంటని చూడ్డానికి చూడ్డానికి పోతే అక్కడ ఒక వ్యక్తి కనిపించాడట. ఎవరు ఆ వ్యక్తి అంటే పెండ్లి వస్త్రము లేని వ్యక్తి, పెండ్లి వస్త్రము ధరించుకున్న వ్యక్తి కనిపించాడట. కనిపించి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివి అని అంటున్నాడు. ఆయన మౌనిగా ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ గమనించండి. వెంటనే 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 ఆయన ఏం చేశాడు అంటే తన తన పరిచారకులను పిలిచాడు. ఇదిగో వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలో త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరకటియు ఉంటాయి అని చెప్పాడు. ప్రియులారా, ఇక్కడ ఒకసారి ఆలోచిస్తే ఇక్కడ కేవలం ఒక రాజు తన పెళ్లి కుమారుని తన తన కుమారుని పెళ్లికి పిలిచాడు. పిలిస్తే వచ్చారు. వచ్చిన తర్వాత ఆ వచ్చిన తర్వాత పెండ్లి వస్త్రము లేదు అని వెంటనే తన పరిచారకులను పిలిచి, తన సైన్యాన్ని పిలిచి, ఇదిగో వీళ్ళకి పెళ్లి వస్త్రము లేదు, వీడు ఎలా వచ్చాడు అని వెంటనే కాళ్ళు చేతులు విరగొట్టించి ఎక్కడికి వేయడం ఎక్కడికి వేశాడంట? అక్కడ పండ్లు కొరకుటియు ఏడుపును ఉండును. ప్రియులారా, ఈ మాట మనం ఆలోచిస్తే ఏంటి ఈ మాట? ఏంటి ఆ పెండ్లి వస్త్రం? ఎందుకు ఆ పెళ్లి వస్త్రము లేకపోతే భోజనానికి రాకూడదా? పెళ్లి విందుకు రాకూడదా అని ఆలోచిస్తే ఇక్కడ మనం ఒకసారి ఆలోచించాలి. మధ్యాకాశం అన్నాం, ఇక్కడ పెళ్లి ఎక్కడన్నాం? మధ్యాకాశం. ఇక్కడ ప్రియులారా, ఇక్కడ పెండ్లి వస్త్రము లేనివాడు ఆ పెండ్లి విందుకు రా పెండ్లి విందులోనికి రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ అక్కడ అక్కడ పండ్లు కొరకటి అని ఆలోచిస్తే అక్కడ ఆ మాట మనం చూస్తే అది ఎక్కడ జరుగుతున్నటువంటి మాట అంటే అది నరకము. అది నరకంలో వారిని మనము ఇక్కడ ఉపమాన రీతిగా యేసుస్వామి వారు చెబుతూ పెండ్లి వస్త్రాన్ని లేని లేని వారిని కాళ్ళు చేతులు కొట్టి చీకటిలో, చీకటి అంటే కటిక చీకటిలో బిలము. ఎవరుంటున్నారు అక్కడ? సాతాను బంది, సాతాను ఉండేటువంటి స్థలం నరకం అది. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటు అనేటువంటి మాట చూస్తాం. అంటే ప్రియులరా, పెండ్లి వస్త్రము లేకపోతే పెండ్లి వస్త్రము లేకపోతే రాజు లేదా దేవుడు ఆ నరకానికి వేస్తాడా? అవును, పెండ్లి వస్త్రము లేకపోతే దేవుడు నరకానికి వేస్తాడు అని యేసుస్వామి లోకంలో ఉన్నప్పుడు ఉపమాన రీతిగా చెప్తున్నాడు. అవునా? ఈ పెండ్లి వస్త్రం అంత ప్రాముఖ్యమైనదా? ఈ పెండ్లి వస్త్రము అంత అత్యవసరమైనదా? ఈ పెండ్లి వస్త్రము లేకపోతే ఒక మనిషిని నరకానికి వేస్తాడా అని ఆలోచిస్తే అవును అని వాక్యం చెప్తుంది. ప్రియులరా, ఒక మాట గమనిద్దాం. ఒక్క మాట ఇక్కడ చూడండి, అసలు పెండ్లి వస్త్రం అంటే ఏమిటి? పెండ్లి వస్త్రం ఉంటే నరకాన్ని తప్పిస్తుందా? ఈ పెండ్లి వస్త్రము ఉంటే నరకాన్ని తప్పిస్తుందా అని ఆలోచిస్తే అవును అని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఏంటి ఈ పెళ్లి వస్త్రం? పెళ్లి వస్త్రం అంటే ఏమిటి? అది ఎక్కడుంటుంది? మరి ఎలా ధరించుకోవాలి? అది ఎవరు ఇస్తారు అని ఆలోచిస్తే ప్రియులారా ఒకటి గమనించండి. తన దా ఇది ఈ పెళ్లి వస్త్రం ఎవరిస్తారు అంటే ప్రియులారా దేవుడే ఇస్తాడు. దేవుడే ఇస్తాడు. ఎలా ఇస్తాడు అంటే తన దాసులను పంపాడు. తన దాసులను పంపాడు. తన దాసులను పంపి తన దాసులను పంపి ప్రియులారా తన దాసులను పంపి వారు తన దాసులు పంపాడు. తన దాసులను పంపాడు. పంపినప్పుడు వారు చెప్పారు, ఈ పెండ్లి వస్త్రం అనగానే అర్థం ఏంటి అంటే రక్షణ వస్త్రం అంటారు దాన్ని. అంటే నరకానికి వెళ్ళనివ్వకుండా కాపాడేదాన్ని రక్షణ వస్త్రము. ఏ వస్త్రం అది? రక్షణ వస్త్రం. ఈ రక్షణ వస్త్రము అంటే ఏమిటి అంటే నిన్ను పాతాళానికి తప్పించేటువంటి వస్త్రం. పాతాళానికి పాతాళం నుండి తప్పించేటువంటి రక్షణ వస్త్రం. అందుకనే ఈ రక్షణ వస్త్రాన్ని ఈవని బైబిల్ యొక్క పరిభాష ఏమంటుంది అంటే ఈ రక్షణ వస్త్రం రావాలి అంటే బాప్తిస్మము తీసుకోవాలి.
బాప్తిజం తీసుకోవాలి, పాప క్షమాపణ నొందాలి, పరిశుద్ధతను ధరించాలి. ఈ లోకంలో ఉన్నటువంటి అతిక్రమములు, అన్యాయములు, వ్యభిచారములు, దొంగతనములు వీటన్నిటిని మాని నా యేసే నా స్వరక్షకుడు అని అంగీకరించాలి. ఆయన నన్ను పరలోకానికి తీసుకెళ్తున్నాడు అనేటువంటి ఆయన నమ్ముకుంటే ఆయనే మార్గం, పరలోకానికి మార్గం అని మనం నమ్ముకోవాలి. అప్పుడైతేనే అప్పుడైతేనే నమ్మి బాప్తిస్మము పొందాలి. అప్పుడు నీకు రక్షణ, నీకు రక్షణ. దేనికి రక్షణ? నీ ఆత్మకు రక్షణ. ఇదిగో చూసావు కదా ఆ స్నేహితుడా, నువ్వు రక్ష పెళ్లి వస్త్రము లేకుండా ఎలా వచ్చితివి? ఇదిగో వాడి మౌని అయి ఉండెను. వెంటనే తీసుకెళ్ళి కటిక చీకటిలో నరకంలో వేశాడు అక్కడ. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఉపమానం, పరలోక రాజ్య సంబంధమైనటువంటి ఉపమానం. అంటే ఈరోజు బాప్తిస్మము లేనివాడు రక్షణ ఉండదు, రక్షణ లేకపోతే నరకానికి వెళతాడు. అంటే పెళ్లి వస్త్రం అంటే ఏంటంటే రక్షణ, బాప్తిస్మము. అందుకనే చదవండి ఒకసారి యెషయా గ్రంథము, యెషయా గ్రంథము రండి ఒకసారి. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము పదవచనం. శృంగారమైన పాక ధరించుకుని పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకుని పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. రక్షణ వస్త్రము, ఈ రక్షణ వస్త్రం దీన్ని పెండ్లి వస్త్రము అంటారు. పెండ్లి వస్త్రం. దేవుని బిడ్డలారా, ఈ రక్షణ వస్త్రము ధరించడానికి ముందు మనం మరొక వస్త్రం ధరించాలి. ఈ రక్షణ ధరి వస్త్రము ఆ ధరించడానికి ముందు మరొక వస్త్రం ధరించాలి. ఏమిటి ఆ మరొక వస్త్రము అంటే మనం ఆలోచించండి. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనంలో దీన మనస్సు అను వస్త్రము, నీ హృదయమునకు వస్త్రము, మనస్సుకు వస్త్రము. ఏమిటి ఆ మనస్సు అంటే నీ హృదయంలో నీ మనస్సును, నీ హృదయంలో నీ హృదయాన్ని, నీ హృదయంలో పాప పాప బివి పాపకు పాపానికి సంబంధించినటువంటి నీ హృదయ ఆలోచనలు కడుగు వేసుకోవాలి క్రీస్తు రక్తము ద్వారా, బాప్తిస్మముల ద్వారా. అంటే ఫస్ట్ నీ హృదయ శుద్ధి ఉండాలి. నీ హృదయ శుద్ధిని, నీ వాటన్నిటిని హృదయంలో పాపం అంతటిని ఒప్పుకొని ఆ దీన మనస్సుగా ధరించుకుంటే, నీ మనస్సును దీనముగా ద దీన వస్త్రమును ధరించుకుంటే అప్పుడు రక్షణ వస్త్రం నీకు వస్తుంది. బాప్తిస్మం దగ్గరికి వెళ్తావు, బాప్తిస్మం దగ్గరికి వెళ్తావు. బాప్తిస్మం తీసుకుంటే నీకు రక్షణ వస్తుంది. అందుకని ఆ బాప్తిస్మాన్ని ప్రభు బలలో చేయవేయటమే, బాప్తిస్మం తీసుకొని ప్రభు బలలో చేయవేయటమే రక్షణ వస్త్రం. అది పెళ్లి వస్త్రం. ఆ బాప్తిస్మం లేనివాడు పరలోకానికి లేదో.
బాప్తిస్మం లేని వానికి పరలోకం లేదు. అందుకని పెళ్లి వస్త్రము అన్నాడు దాన్ని. ఆ పెళ్లి వస్త్ర ఆ బాప్తిస్మము లేనివాడు పరలోకానికి ఎలా వస్తాడు? గొర్రె పిల్ల విందులోకి ఎలా, భోజనానికి ఎలా వెళ్తాడు? అది మధ్యాకాశంలో ఎత్తబడిన సంఘంలో కదా. కనుక ప్రియులరా, మనం ఆలోచించే విషయం ఏంటంటే, మనముకు నీవు గొర్రె పిల్ల పెళ్లి విందులోనికి నువ్వు వెళ్ళాలి అంటే ఏమై అవసరం ఉన్నది? ఏం అవసరమై ఉన్నది? బాప్తిజమం అవసరమై ఉన్నది, పెండ్లి వస్త్రం అవసరమై ఉన్నది. పాప పెండ్లి వస్త్రం నువ్వు ధరించాలి అంటే మొట్టమొదటిగా పాప క్షమాపణ అవసరమై ఉన్నది. పాపపు జీవితాన్ని పాతిపెట్టి నూతన స్వభావం అవసరమై ఉన్నది. అందుకని వాక్యం అంటున్నటువంటి మాట, వాక్యం అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందుకనే పౌలు గారు ఒక మాట అంటారు ఆ కీర్తన గ్రంథంలో ఒక మాట, దావీదు కూడా ఒక మాట అంటాడు. దానికి ముందు నూట ముప్పై రెండు పదహారు వచనంలో రక్షణ వస్త్రము దాని యాజకులకు రక్షణ వస్త్రముగా ధరింపజేసేదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందముగానము చేసేదను. రక్షణ వస్త్రం, పెళ్లి వస్త్రం అనగా రక్షణ వస్త్రం, నిన్ను రక్షించేటువంటిది. అందుకనే పౌలు గారు అంటున్నటువంటి మాట చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు రెండవ వచనంలో, మనము దిగంబరములుగా కాక వస్త్రము ధరించుకుని వారముగా కనబడుదుము. మనము దిగంబరులుగా ఉండకూడదు. మనస్సుకు హృదయానికి వస్త్రము ధరించాలి. వస్త్రము ధరించాలి. ఏమిటి? రక్షణ వస్త్రము ధరించాలి. ఆ రక్షణ వస్త్రము ధరించుకునేవాడే ధరించుకునేవాడే ఇక్కడ రక్షణ వస్త్ర బాప్తిస్మము ద్వారా రక్షణ వస్త్రం వస్తుంది. అప్పుడు ప్రభు వలలో చేవేస్తావు. అప్పుడు ఎత్తబడే సంఘముగా నీవు సిద్ధముగా ఉండి ఎత్తబడే సంఘంలో సంఘముగా ఉంటావు. ప్రభు వచ్చి తన రాకడలో ఎత్తబడతాడు. అక్కడ రెండవ ఆ మధ్యాకాశంలో సంఘాన్ని ఉంచినప్పుడు అక్కడ వివాహం జరుగుతుంది. అక్కడ ఏడేళ్ళు ఏడు సంవత్సరాలు గొర్రెపిల్ల ఆ గొర్రెపిల్ల పెళ్ళి జరుగుతుంది. అక్కడ విందు భోజనం ఉంటుంది. విడవబడిన వారికి ఇక్కడ శ్రమ ఉంటుంది. ఏడేళ్ళు శ్రమలు, ఏడేళ్ళు శ్రమలు. కాబట్టి ప్రియులారా, ఈ రక్షణ వస్త్రము లేదా పెండ్లి వస్త్రము అనగా ఏమిటి అంటే బాప్టిజమము అని అర్థం. అందుకని వాక్యం అంటుంది, చదవండి ఒకసారి ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశమానములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఏ క్రియలంట? పరిశుద్ధులు నీతి క్రియలు. అంటే పరిశుద్ధులు నీతి క్రియలు అంటే బాప్తిస్మం పొందిన బాప్తిస్మము తీసుకున్నవాడు పరిశుద్ధుడు. ఏమండి? వారి యొక్క క్రియలు నీతి క్రియలు.
అందుకని వారే ఆ నీతి క్రియలు, ఆ వస్త్రము కలిగిన వాళ్లే ఇరవై రెండు ప్రకటన గ్రంథం పద్నాలుగు వచనంలో జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మములు గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములను ఉదుక్కొను వారు ధన్యులు. వస్త్రములనగా హృదయము, వస్త్రమనగా హృదయము. దాన్ని ఏం చేసుకోవాలా? ఉదుక్కోవాలి. ఉదుక్కోవాలంటే పాప క్షమాపణ చేసుకోవాలి, క్రీస్తు రక్తము చేత కడగబడాలి. అప్పుడైతే ఒకప్పుడు ఆదాము జీవవృక్ష ఫలములను ఆజ్ఞ అతిక్రమించి జీవవృక్ష ఫలములను తినుట కోల్పోయాడు, బయటికి ఏదేను తోటలంటే బయటికి నెట్టివేయబడ్డాడు. మరలా ఇప్పుడు మరలా క్రీస్తు రక్తము చేత కడగబడి మరలా ఇదిగో అదే జీవవృక్ష ఫలములకు హక్కుదారు హక్కుదారుడు అవుతాడు. దేని వలన హక్కుదారుడు అవుతాడు? కోల్పోయిన జీవవృక్షం, కోల్పోయిన జీవవృక్ష ఫలములను తినుటకు మరలా దాన్నే పెళ్లి విందు అంటారు. దేవుని బిడ్డలారా వినండి ఒకసారి. అందుకనే ఏం అవసరమై ఉన్నదంటే బాప్తిస్మం అవసరమైనది. బాప్తిసాన్నే రక్షణనే, బాప్తిస్మము ద్వారా వచ్చే రక్షణే పెండ్లి వస్త్రము. కాబట్టి ఆలోచించండి, మన సంఘంలో ఎందరైతే ఉన్నారో, ఎందరైతే బాప్తిస్మము లేక, మార్పు లేక, మారు మనసు లేక, ఇంకా పాప క్షమాపణ పొందక, ఇంకా లోకము, లోక ఆశలు, లోక నీతులు, లోక ఆచారములు, ఇంకా వారు ఇంకా వయసు ఉంది, పెళ్లి చేసుకోవాలా, పెళ్ళిళ్ళు ఇవ్వాలా, పెళ్ళికి ఇవ్వాలా, కుమారులు పె కుమారులు కుమారులు కుమార్తెలకు పెళ్ళిళ్ళు అయిపోవాలా, అప్పుడే నేను మార్పు మనసు ఏంటి, నేను అప్పుడే మారు మారు మనసు ఏంటి, అప్పుడే బాప్తిస్మం ఏమిటి అని మీరు అనుకుంటున్నారేమో. ప్రియులారా, దేవుడు ఒప్పుకోడు. ఇదిగో ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా, ఏ క్షణం ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు కదా. ఎప్పుడు ఏది జరగ జరుగుతుందో తెలియని మనం దేనికోసం ఈ ఆరాటం, దేనికోసం ఈ పోరాటం, దేనికోసం చెప్పండి. గనుక ప్రియ దేవుని బిడ్డలారా, సేవకుడిగా చెప్తున్నటువంటి మాట వినండి జాగ్రత్తగా. ఇదిగో దేవుని సేవకుడిగా చెప్తున్నాను, నమ్మండి, రక్షణ పొందండి, బాప్తిజం తీసుకోండి, పరలోక పట్టణానికి అర్హులుగా, అర్హుల జాబితాలో ఉండండి నీతి క్రియల ద్వారా. అలా ఉండాలి అని సేవకుడిగా మీ అందరికీ హెచ్చరిక చేస్తున్నాను.